సీఎం గారేమో మీరు గడప గడప చేయండి, నేను చూసుకుంటున్నారు. ఈ రోజు చూస్తేమో మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు, మీ సర్వే బాగాలేదు అంటున్నారు. అంటే మీకు దళితులు అంటే ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా కొంచెం ఆలోచించడం చేస్తారు. అంటే ఈ రోజు పూతలపట్టు నియోజకవర్గంలో దళితులు ఎక్కువ, దాదాపు ఎనభై వేల ఓట్లు దళితులు ఉన్నారు, బీసీలు అరవై వేల ఓట్లు ఉన్నారు. ఇప్పుడు ఈ రోజు మీరు సర్వే బాగలేదు, సర్వే చేసింది ఎక్కడ సర్వే చేసినారు? ఐబాక్ సర్వే అంటే కరెక్టా? ఏ రోజులు ఐబాక్ ఐబాక్ సర్వే అనేది మీరు ఆలోచించవచ్చు. డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారు ఐబాక్ వాళ్ళు వచ్చేస్తారు. ఎంతవరకు ఎవరు రాస్తారు, ఎవరు తలరత్త మార్చేస్తారు. లాస్ట్ ఎలక్షన్ కి ఐబ్యాక్ ఏమైనా మీకు ఏదైనా రిపోర్ట్ ఇచ్చినారా? మనకు దళితులు అందరికీ న్యాయం జరగలేదు, అన్ని చోట్ల మాకు ఇబ్బంది అవుతున్నారు. దళితులు చేసిన కర్మ మేమి పాపం చేసాం, ఏం ఏం పాపం చేస్తాం చెప్పండి. నేను దళితుకు పుట్టింది వేస్టా మేము? రోజు మీరు అంటున్నారు ఎస్సీలు బీసీలు మైనారిటీ అంటారు, కానీ మాకు ఏం న్యాయం చేస్తున్నారు? ఐదేళ్ళు మేము కష్టపడింది దేనికి? ఏం ఫలితం వచ్చింది? ఎవరితో మేము మాట్లాడాలా, ఎవరితో చెప్పుకోవాలా? అంటే దళితుగా మేము పుట్టింది వేస్ట్ అనుకున్నాను.